చీకటి అడవిలో ముందుకు సాగుతున్న Lumo ఒక్కసారిగా ఎరుపు రంగు మెరుపులు చూస్తాడు. గాలిలో కొరక్కుడు శబ్దం, పొగ మధ్య చిన్న అగ్నిజ్వాలలు, చుట్టూ కొంత భయం. కాని ఆ వెలగు ఆకర్షణీయంగా ఉంటుంది. ఓ పెద్ద మంటల బండమీద ఒక అగ్ని స్పిరిట్ కనిపిస్తుంది. చిన్నదైన ఉగ్రమైన జ్వాలల రూపం. అది Fayeli. ఓహ్, నీలో వెలుగు ఉంది, కాని తక్కువ ఉత్సాహం. ఇక్కడ నువ్వు ఎలా ఉన్నావు బాస్? Lumo నెమ్మదిగా తలను ఊపుతూ తన కథ చెప్తాడు. Fayeli ఆశ్చర్యంతో చూస్తూ పిలుస్తాడు, మరి చీకటి రాజ్యం దాటి వస్తే నీకొక స్నేహితుడిని కావాలనిపించదా? Fayeli తన మంటలు లుమోకి చూపిస్తూ అంటాడు, నేనెక్కడైతే పొగు దూరుతుంది అక్కడ వెలుగు వచ్చేస్తుంది. వాడు ఒక చిన్న అగ్నిబాబులాగా తన శక్తిని చూపిస్తాడు. అద్భుతమైన ఫైర్ స్పిన్, చిన్న స్పార్క్స్ ఎగురుతాయి. Lumo నవ్వుతూ తన చుట్టూ తిరుగుతూ ఆనందంగా ఉంటుంది. తొలిసారి అతను ఒంటరిని కాదు అనిపిస్తుంది. అందరిలో ఒక బంధం పుట్టింది. ఇద్దరూ ఒక దారిని చూసి ప్రతిజ్ఞ చేస్తారు. Fayeli, నువ్వు వెలుగు అయితే నేను నీ హీట్. Lumo, చీకటి ఎంత వేగంగా వస్తుందో మనం ఇంకొంచెం వేగంగా వెలుగుదాం. అంధకార ప్రపంచంలో తొలిసారి రెండు కాంతుల స్నేహం చిగురించింది. ఒక చిన్న వెలుగు, ఒక చిన్న మంట. ఇది ఒక పెద్ద మార్పుని తీసుకురానుంది.